నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కను పాపవలె నన్ను కాచి నన్ను చెదరక మోసావు స్తోత్రం. నీ కను పాపవలె నన్ను కాచి నన్ను చెదరక మోసావు స్తోత్రం. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. కనుపాపగా కాచితివే స్తోత్రం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. కౌగిలిలో దాచితివే స్తోత్రం.
Mic testing one two three. Mic testing one two three.
ప్రతివారు సంతోషంతో చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఎడారిలో ఉన్న మన జీవితాలను దేవుడు ఈరోజు మేలుతో నింపబోతా ఉన్నాడు. ప్రతి వారు ఆశతో చూసినట్లయితే ప్రతి వారికి మేలును చేస్తానికి దేవుడు ఆశపడుచున్నాడు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం.
ఎడారిలో ఉన్న నా జీవితమును మేలుతో నింపితివే. ఎడారిలో ఉన్న నా జీవితమును మేలుతో నింపితివే. ఒక కీడైన దరిచేరక నన్ను తండ్రిగా కాచావు స్తోత్రం. ఒక కీడైన దరిచేరక నన్ను తండ్రిగా కాచావు స్తోత్రం.
ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కను పాపగ కాచితివే. స్తోత్రం, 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 స్తోత్రం. కౌగిలిలో దాచితివే. స్తోత్రం.
మరి ఈరోజు యొక్క ప్రసంగికులు పాస్టర్ ఏర్ పాల్సన్ గారు మన మధ్యకు వచ్చి ఉన్నారు. మరొక పాటతో ఈ యొక్క కార్యక్రమాన్ని, పాట కార్యక్రమం ముగించబడుతున్నది. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టి ఉద్యోగంగా, ప్రతి వారు కూడా చప్పట్లు కొచ్చు, ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొచ్చు.
నిరాశతో ఉన్న నా హీన బ్రతుకును నీ కృపతో నింపితివే. నిరాశతో ఉన్న నా హీన బ్రతుకును నీ కృపతో నింపితివే. నీవు చూపిన ప్రేమను పాడగా పదములు సరిపోవు తండ్రి. నీవు చూపిన ప్రేమను పాడగా పదములు సరిపోవు తండ్రి. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కను పాపల కాచితివి. స్తోత్రం, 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 స్తోత్రం. కౌగిలిలో దాచితివి. స్తోత్రం. నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కను పాప వలె నన్ను కాచి నన్ను చెదరక మోసావు స్తోత్రం. నన్ను కను పాప వలె నన్ను కాచి నన్ను చెదరక మోసావు స్తోత్రం. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనుపాపగా కాచితివే స్తోత్రం, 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 స్తోత్రం. కౌగిలిలో దాచితివే స్తోత్రం.
పాటల షీట్లో నుండి ఎనిమిదో నెంబర్ పాట పాడుకొని దేవుని స్తుతిద్దాం. ప్రతి ఒక్కరు దేవుని స్తుతిస్తూ పాటల షీట్లో నుండి మీ దగ్గర ఎవరి దగ్గర లేకపోతే మన యూత్ వారి దగ్గర దయచేసి అడిగి తీసుకొని అందరం ఏకీ కలిసి పాడించాలని దేవుని ప్రేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాం.
లేనే లేదయా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా.
ప్రతి వారు చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. మన రెండో దినంలోకి వచ్చి ఉన్నాం. ప్రతి వారు ఆనందంతో సంతోషంతో ఈరోజు దేవుని స్తుతిద్దాం.
నీటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల కింద నన్ను ఆశ్రయమిచ్చావు.
వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేరే లేదయా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసునికే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసునికే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన.